గౌరవ రాజ్యసభ సభ్యులు రఘునాథ్ రెడ్డి గారికి, జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీనివాసులు అన్న గారికి, అదేవిధంగా శారదా గారికి, గౌరవ ఎమ్మెల్యేలు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారికి, గౌరవనీయులు మన ద్వారకన్న గారికి, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండల అధ్యక్షులు, గౌరవ సభ్యులు, అధికారులు అందరికి కూడా, మీకు అందరికి కూడా పేరు పేరున నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మొదటి మీటింగు. ఈ మీటింగ్లో అందరు కూడా ఈ మీటింగ్ ఉద్దేశం ఏ ఏమనేది అందరు కూడా ఒకసారి క్లుప్తంగా చెప్పదలుచుకున్నాను. ఒకటి, మన జిల్లాలో, మన పార్లమెంట్ పరిధిలో సెంట్రల్ గవర్నమెంటు అదేవిధంగా స్టేట్ గవర్నమెంటు కలిసి చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా సవ్యంగా జరుగుతూ ఉందా లేదా, వీటన్నిటి కూడా రావాల్సిన నిధులు ఏ విధంగా తీసుకురావాలి, క్షేత్రస్థాయిలో ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఇవన్నీ కూడా కోఆర్డినేట్ చేసేదానికే ఈ దిశ మీటింగ్. క్వార్టర్లీ ఈ మీటింగ్ జరుగుతుంది. ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ మీటింగ్లో పార్టిసిపేట్ చేస్తారు. ముఖ్య ముఖ్యంగా నేను ఒక రెండు మూడు విషయాలు చెప్పదలుచుకున్నా. ఇది ఒక మొట్టమొదటి ఏమంటే, ఇది రాజకీయ వేదిక కాదు. ఇక్కడ మనము ఈ మీటింగ్లో రాజకీయాలకు తావివ్వకుండా అసెంబ్లీ లాగానో లేకపోతే పార్లమెంట్ లాగానో మాట్లాడాల్సిన అవసరం లేదు. కేవలం ఒక కోఆర్డినేషన్ ఏ విధంగా అని ఈ మీటింగ్ని చక్కగా డిఫైన్ చేయాలంటే, ప్రజాప్రతినిధులకు గౌరవం తగ్గకుండా, అధికారులకు గౌరవం తగ్గకుండా ఇద్దరు కలిసి ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా పనిచేయాలో ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మొట్టమొదటగా ఫస్ట్ మీటింగ్ కాబట్టి అందరినీ కూడా ఇంట్రడక్షన్తో ఒకసారి అధికారులు అందరూ కూడా ఇంట్రడ్యూస్ చేసుకుంటే అందరూ కూడా బాగుంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. Thank you.